హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అడవి దొండకాయ గురించి తెలుసుకుందాం. అడవి దొండకాయ కర్రీ, అడవి దొండకాయ ఫ్రై, ఇలా ఏదన్నా అనుకోండి, సంవత్సరానికి ఒకటి రెండు సార్లు మనకు కనిపిస్తుంది. ఈ అడవి దొండకాయలో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంది. ఈ అడవి దొండకాయలో బీపీ, షుగర్ కంట్రోల్ చేసే శక్తి ఉంది. ఈ అడవి దొండకాయలో ఐరన్ క్వాంటిటీ ఎక్కువ ఉంది. ఈ అడవి దొండకాయ శుభ్రంగా కడుక్కొని రెండు ముక్కలుగా చేసి దానిలో లోపల గుజ్జు మొత్తం తీసేయాలి. నేను చెప్పిన విధంగా మొత్తం గుజ్జు మొత్తం తీసేయాలి. పొట్లకాయ ఎలా తీస్తామో అలాగే సేమ్ ప్రాసెస్ దీన్ని మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వండుకోవాలి. ఇగో చూడండి, అందులో గుజ్జు గింజలు గింజలు ఉంటాయి, బాగోదు, అంత టేస్ట్ ఉండదు. అడవి దొండకాయ ఇగో చూడండి ముక్కలు ఇలా కట్ చేశాను. సన్న కట్ చేసుకొని ఇలా చెత్త మొత్తం తీసేసి ఇప్పుడు పోపు పెట్టేసుకోవాలి. ఆవాలు, అలాగే శనగపప్పు, జీలకర్ర వేసి పోపు పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ కోసి ముక్కలు అందులో వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు ఆనియన్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు సాల్టు, కొద్ది పసుపు తగినంత వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలయబెట్టాలి. ఇలా ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కలు అందులో వేసేయాలి. కట్ చేసుకున్న ఈ ఆ దొండకాయలు ముక్కలు, అడవి దొండకాయ ముక్కలు వేసి అందులో బాగా కలయబెట్టాలి. ఇలా కలయబెట్టిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించి ఇలా పది నిమిషాల తర్వాత ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఈ టైంలో కారం వేసుకోవాలి. తగినంత వేసుకోండి, మేమైతే స్పూన్నర వేసాం. ఇలా కారం వేసిన తర్వాత బాగా మళ్ళీ కలపాలి. ఇదే టైంలో జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి వేసి మళ్ళీ మూత పెట్టాలి. ఇప్పుడు మరో పది నిమిషాలు ఉంచిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి ఇలాగా ఉడికిందో లేదో చూసుకొని కొద్దిగా నీళ్ళు మాత్రం పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవచ్చు. ఈ అడవి దొండకాయ మన దొండకాయ మామూలు సాదా దొండకాయలాగా మెత్తగా అయితే ఉండదు, కొద్దిగా గట్టిగా ఉంటుంది, బాగుంటుంది. టేస్ట్ అయితే డిఫరెంట్గానే అనిపించింది. అడవి దొండకాయ బజార్లో కనపడితే మిస్ అవ్వద్దు, కంపల్సరీ తెచ్చుకొని కుక్ చేసుకొని తినండి. హెల్త్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. Thank you for watching.